దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 91వ సంకీర్తన 15వ వచనం. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. హల్లెలూయా. దేవుడు ఎవరిని శ్రమలో నుండి విడిపిస్తారు? ఎవరిని ఆయన గొప్ప చేస్తారు? పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, ఆయన త్రోవలో నడుచుకునేవారు, వాక్యానుసారమైన జీవితం కొరకు పోరాడుతున్న వారిపైన దేవుని యొక్క కనుదృష్టి ఉంటుందండి. యోబు గారి జీవితంలో ఎన్నో శ్రమలను ఆయన అనుభవించారు. యోబు గారి జీవితాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తికి ఇన్ని శ్రమలు కలుగుతాయా అన్నట్టుగా ఆ భక్తుడి యొక్క జీవితం మన కళ్ళ ముందు కనబడుతూ ఉంది. యోబు గారు తనకున్నటువంటి ఆస్తిని, తనకున్నటువంటి సంతానాన్ని, తనకున్నటువంటి గౌరవాన్ని, తనకున్నటువంటి ఆరోగ్యాన్ని, సమస్తాన్ని కోల్పోయారండి. అటువంటి కడు దీన స్థితిలో యోబు భక్తుడు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని ఆయన నామాన్ని ఘనపరుస్తున్నారు. దేవుడు మేలు మాత్రమే మనకి అనుమతిస్తారా, ఆయన కీడు చేయడానికి లేదా అంటూ తన భార్యతో మాట్లాడుతున్నటువంటి సందర్భం ప్రతి వ్యక్తి జీవితంలో ఒక అద్భుతమైనటువంటి పాఠం వంటిది. యోబు గారి భార్య తన దేవుణ్ణి దూషించమని తన భర్తతో మాట్లాడుతూ ఉన్న యోబు గారు ఆమెను గర్దిస్తూ ఉన్నారు. తన జీవితంలో కలిగినటువంటి శ్రమలు, శోధనలు, నిందలు, అపాయాలు, అనారోగ్య పరిస్థితులు దేవుని యొద్ద నుండి వచ్చినవి అయినప్పటికీ ఆయన అనుమతి చొప్పున అపవాది చేత యోబు గారు శోధింపబడుతున్నప్పటికీ దేవుని యందు విశ్వాసాన్ని యోబు గారు కాపాడుకోగలిగారు. నేడు మన జీవితాల్లో కలుగుతున్నటువంటి శ్రమలను బట్టి, నిందలను బట్టి, అపహాస్యాలను బట్టి కృంగిపోతూ ఉంటాం. ఏ శ్రమలకు అంతం లేదా అని కంగారు పడుతూ ఉంటాం. ఎలాంటి పాపం మనం చేశాము, ఎందుకు మనకు మాత్రమే ఇలాంటి ఒత్తిళ్ళు అని కృంగిపోతూ ఉంటాం. నిజంగా దేవుని యొక్క దృష్టి మనపైన ఉన్నప్పుడు అనేకుల కంటే అధికమైనటువంటి శ్రమల చేత మనం బాధించబడుతూ ఉంటాం. యోబు గారి జీవితంలో కలిగినటువంటి ఆ శోధనలు ఆయనకు ఘనతకు కారణంగా మార్చబడ్డాయి.
రెండంతల ఆశీర్వాదాన్ని యోబు గారికి దేవుడు అనుమతించారు. పరిశుద్ధ గ్రంథంలో ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినటువంటి వ్యక్తిగా కనబడుతూ ఉన్నారు. ఆయన ఎవ్వరికి నమస్కరించను, నా దేవునికి మాత్రమే నేను నమస్కరిస్తాను, అది వ్యక్తులైనా అవి విగ్రహాలైనా వాటికి నేను సాగిలపడను అనేటువంటి ఒక చక్కటి తీర్మానం కలిగినటువంటి మొర్దెకై జీవితంలో ఒక పెద్ద శ్రమ అనుమతించబడింది. ఆ శ్రమను వారు ప్రార్థన ద్వారా జయించారు. మొర్దెకై ఆ ప్రాంతంలో గనపరచబడ్డారు. ఈ దినాన్న దేవుని యందు విశ్వాసము కలిగి దేవునిలో జీవించాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కరికి ఎదురవుతున్న సమస్యల్లో, శ్రమల్లో దేవుడు మనల్ని విడిచిపెట్టారండి. దేవుడు మనకు తోడై ఉండి ఆయన మనల్ని బలపరుస్తారు, ఆయన మనల్ని ధైర్యపరుస్తారు. ఆ శ్రమని ఎదుర్కొనేటువంటి శక్తి, ఆ నిందలను భరించేటువంటి శక్తి దేవుడే మనకిచ్చి మనల్ని నిలబెడతారు. రెండంతల ఆశీర్వాదము కొరకు సిద్ధపరచబడుతున్న శ్రమకాలాలలో మనము దేవుని వైపు చూస్తూ ప్రార్థనతో, వాక్య ధ్యానముతో మనకు కలుగుతున్నటువంటి శ్రమలు, ఎందరైతే భక్తులు ఈ యొక్క మార్గం గుండా ముందుకు వెళుతున్నారో అలాంటి వారి జీవితాలను మనం ధ్యానిస్తూ భక్తి కలిగి దేవుని వైపు చూస్తూ దేవుడు అనుమతించేటువంటి ప్రతి సమస్యను కూడా ఎదుర్కొనుటకు లేఖనాల ద్వారా, వ్యక్తిగత ప్రార్థనల ద్వారా మనం బలం పొందుకోగలిగితే రెండంతల ఆశీర్వాదానికి మనం పాత్రలుగా మనం ఎంచబడతాం. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.